ఈరోజు మనం తలకాయ బొక్క కర్రీ చేసుకోబోతున్నాం. ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా తలకాయ బొక్క బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొంతమంది పాయ అని కూడా అంటారు, మేమైతే తలకాయ బొక్క అంటాం. ఇది బాగా కడిగి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగా పడుతుంది. స్టవ్ వెలిగించుకోవాలి. ఒక 40 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. తలకాయ బొక్క బాగా ఉడికిపోయింది, తీసి ప్లేట్లో వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ తలకాయ బొక్క తీసుకున్నాను. దానికి 1.5 పావు నూనె వేస్తున్నా. తలకాయ బొక్కలో ఆల్రెడీ కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఒక చిటికెడు జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న తలకాయ బొక్క ముక్కలు వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనిద్దాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. బాగా ఫ్రై అయింది. ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియా పొడి అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా తలకాయ బొక్క ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ ఒక 2 గరిటెలు వేసుకుందాం. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా దగ్గర పడింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ తలకాయ బొక్క కర్రీ రెడీ.